Jagtial రూరల్ మండలానికి చెందిన తొంభై తొమ్మిది మంది సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల రూపాయల విలువ గల చెక్కులను ఎనభై ఆరు మంది ఆడపడుచుల కళ్యాణ లక్ష్మి పథకం కింద మంజూరైన ఎనభై ఆరు లక్షల తొమ్మిది వేల రూపాయల విలువ గల చెక్కుల్ని పొన్నాల గార్డెన్స్ లో లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడ లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ అయ్యాయని గుర్తు చేశారు. రైతు పక్షపాతి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని అన్నారు. సన్నబియ్యం, ఉచిత కరెంటు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల రుణమాఫీ, మహిళా సంఘాల ఆర్థిక చేయూత వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు కొత్త పథకాలు అమలు చేస్తున్నాయి. ఇంకా కొన్ని కొన్ని కూడా పథకాలు అమలు చేసే అవసరం ఉన్నది.
భార్గవ్, ఒక బ్యాటరీ బ్యాటరీ తీసుకురా.
ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో అన్ని పథకాలు కూడా ఒక్కసారి అమలు చేయడం ఆర్థిక తప్పనిసరిగా పథకాలన్నీ అమలు చేస్తూ ప్రజా ఉపయోగకరమైన అప్పటి ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ వాటికి డబ్బులు మంజూరు ఇప్పిస్తూ వాటి పనులు కూడా ఆగకుండా సారు పూర్తి చేస్తున్నారు.
సరే సరే, వచ్చినాక తీసుకురా బ్యాటరీ.
అంటే ఈ విధంగా ఆగిపోయిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తూ మళ్ళీ కొత్త కొత్త నిర్మాణాలు రోడ్లు వేస్తూ ఇప్పుడు ప్రజలకు డెవలప్మెంట్ చాలా వరకు చేస్తున్నారు. అంటే ఈ విధంగా ప్రభుత్వంతో కలిసి పనిచేయడం వల్ల మన సంజయ్ సార్ గారు జగిత్యాల నియోజకవర్గాన్ని ఈరోజు అభివృద్ధి పథంలో నిలుపుతున్నారు.
ఇళ్ల కార్యక్రమం కావచ్చు, రేషన్ సన్న బియ్యం కావచ్చు, ఇంటింటికి ఉచిత కరెంటు కావచ్చు, ఇట్లాంటివి కొన్ని చేయలేకపోయినాం. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రైతు బిడ్డవారు రైతులకు అనుగుణంగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని తప్పిపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగింది. అదేవిధంగా మన రైతు బంధు చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు రైతు పెట్టుబడి ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇండ్లు కొన్ని ఊర్లలో కట్టించినాం. Jagtial, లక్ష్మీపూర్, అంతర్గాం రెండు మూడు ఊర్లలో మేము మంజూరు ఇచ్చినాం. జాబితాపూర్ సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ, తిమ్మాపూర్లో కట్టించినాం. కానీ కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందటికి రాలే. Jagtial పట్టణంలో బాగా కట్టినాం కాబట్టి ఇవాళ పల్లెటూర్లలో ఎక్కువ ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ గ్రామమైనా కానీ ఒక్క బూత్ ఉంటే పదిహేను ఇరవై ఇళ్ళకు తక్కువ కాకుండా Jagtial నియోజకవర్గానికి పక్క నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ ఇళ్ళు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు రేపటి నాడు మన ఊర్లు చూసుకొని Jagtial మండలంలో పక్క నియోజకవర్గాలు ఉంటాయి. అంటే లక్ష్మీపూర్ దిక్కు పోతే, జాబితాపురం దిక్కు పోతే గొల్లపల్లి దిక్కు కావచ్చు, అంతర్గామంలో పక్క రాంపురం కొండాపురం అటు కావచ్చు, ఇటు దిక్కు చూసుకుంటే బుగ్గారం దిక్కు కావచ్చు, కల్లడోలు యశ్వంతరావుపేట దిక్కు, ఏడు దిక్కు బాల పిల్లలు చూసుకుంటే ఇంకేడన కాదు, ఏడ చూసినా కానీ రేపటి నాడు మీరు రాసుకోండి, పేద వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు అత్యధికంగా వచ్చే నియోజకవర్గం Jagityal ఉంటుందని చెప్తున్నా. అంటే ముఖ్యమంత్రి గారితో ఉన్న సాన్నిహిత్యం, నేను అప్పుడు వేరే పార్టీలు ఉన్నా ఎన్నున్నా కానీ నాకు వారి కుటుంబంతో పరిచయాలు ఉండే, ఇప్పుడు కూడా కలిసినాం, ప్రభుత్వానికి మద్దతుగా ఉంటున్నాం. మరి ఆలోచన చేసుకున్నాం. హైయెస్ట్ ఇల్లు ఒక ఊర్లో ఎక్కువ ఇల్లు ఎక్కడ కట్టామంటే Jagityal. నూకపల్లి దగ్గర ఆగిపోయి ఉంటే నాలుగు వేల ఐదు వందల డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. అత్యంత పెద్దది, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదు. కాబట్టి మనకు టౌన్కు తగ్గినాయి కాబట్టి గ్రామాలకు ఎక్కువ ఇవ్వగలుగుతున్నాం. అందుకే చెప్తున్నా, పక్క ఎమ్మెల్యేలు తక్కువని కాదు. అప్పుడు మీరు గెలిపించండి, మీరు గెలిపించండి, నేను గెలిచిన అప్పుడైనా ఇప్పుడైనా మీరు గెలిపించండి, నేను మీకోసం పనిచేస్తూ ఎక్కువ ఇల్లు తీసుకొచ్చినా కట్టించినా ఇప్పుడు కూడా ఎక్కువ ఇల్లు తీసుకొస్తామని చెప్పి మరొకసారి మీకు మాట ఇస్తా ఉన్నా. మన అంతకుముందు మనం దొడ్డు బియ్యం ఇచ్చుకున్నాం, చాలా మటుకు తినలేకపోయారు, పిల్లగాళ్ళకి అలవాటు కాలేదు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఎందరికి వస్తుంది ఒకసారి చేయలా? ఓ బాగా వస్తుంది, మరి తింటుందా? ఒకసారి చేయించు. ఎస్సీలకు మాత్రం ఎస్టీలకే వంద యూనిట్లు వచ్చింది. ఇప్పుడు కరెంటు బిల్లు కట్టడం ఎందుకు చేయాలి? కరెంటు బిల్లు ఇంకా ముందు కూడా మన ప్రాంత అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు ఇక్కడ అందరూ కూడా మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. మొన్న ఈ మధ్యకాలంలో ఏడాదిన్నర, ఈ ఏడాదిన్నరలో ఈ ఏడాదిన్నరలో ప్రతి గ్రామంలో రోడ్ వేసినాం. అది హస్నాబాద్ కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, అంతర్గాం కావచ్చు, ఈ నర్సింగాపూర్లో అయితే దుమ్ము దుమ్ము వేసి ఇంకేస్తా అంటాడు మా మల్రెడ్డి. అట్లా ప్రతి గ్రామంలో రోడ్లు వేసాం, ఇంకా కూడా వేస్తాం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పటికి కావాలి. లక్ష్మీపూర్లో కూడా బాగానే వేసాం. దాని అంతా కూడా జాబితాపూర్లో కావచ్చు, పెద్ద పెద్ద గోదాములు జాబితాపూర్లోనైతే రాష్ట్రంలో అందరూ అనుకుంటారు ఈ సంజయ్ కుమార్ సార్ జర అటుకెళ్ళి ఇటు ఎందుకు పోయాడు, మళ్ళీ ఈ ముఖ్యమంత్రితో ఎందుకు తిరుగుతున్నాడంటే, నాకు ప్రజలకు పని కావాలి, మనది రైతుల ప్రాంతం, మరి మనకు గోదాములు కావాలి. గోదాములు కావాలంటే రాష్ట్రంలో ఎక్కువ పెద్ద గోదాములు వచ్చినాయంటే అది Jagityal నియోజకవర్గం అని చెప్పి ఇంతమంది ముందు చెప్తా ఉన్నా. మీరు కావస్తే మీరు ఎవ్వరని తెలుసుకున్నారు అధికారులను. ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోదాములు ఎక్కడ కూడా రాలే. ఎక్కడికో ఎక్కడికో ఐదు పదివేల మెట్రిక్ టన్నులు వస్తే కూడా అవి ఇంకా పని మొదలు కాలే. మా జాబితాపూర్ నాయకుల సహకారం, ప్రజల సహకారంతో జాబితాపూర్లో చేస్తున్నాం. అరే ఇంకా గోదాం వస్తే మాకేమొస్తుంది అనుకోవచ్చు. నిజమైన రైతు, అభ్యుదయ రైతులు ఉంటే ఎప్పుడైనా ధర తక్కువ ఉంటే ధర పెరుగుతుంది కూడా గోదాంలో నిల్వ చేసుకుంటే మనకు లోన్ వస్తుంది, రైతులకు మనకు రిజర్వేషన్ కూడా ఉంటుంది. ముప్పై శాతం వరకు మనకు రైతులకు పెట్టుకోవడానికి మనకు అవకాశం ఇస్తారు గోదాములలో. మిర్చి కానీ, రేపటి ఏదైనా పంటలు పసుపు కానీ దాచుకునేటి ఆగేటి ఉంటే ఈ రకంగా మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మున్ముందు కూడా మీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుస్తానని చెప్పి తెలియజేస్తూ.